Hello friends, welcome back to our channel Radha Choice. Radha's చాయిస్లో ఈరోజు నేను మీకు చూపిస్తున్న రెసిపీ chicken kebab. Chicken kebab అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇది మనం బయట నుంచి చాలా ఇంట్రెస్టింగ్గా తెచ్చుకొని తింటాము. బట్ మన ఇంట్లోనే చాలా easy గా quick గా చేసుకునే చికెన్ కబాబ్ నేను మీకు చూపించబోతున్నాను. చూసారా ఫ్రెండ్స్, పీస్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది, చాలా tasty గా ఉంటుంది. మీరు కంపల్సరీగా ఈ రెసిపీ ట్రై చేయాలి. చికెన్ కబాబ్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు, నేను ఇక్కడ 250 గ్రామ్స్ చికెన్ తీసుకుంటున్నాను. 250 గ్రామ్స్ చికెన్తో పాటు నేను ఇక్కడ హోమ్ మేడ్ కాదండి, ఇది నేను బయట నుంచి తీసుకొచ్చాను. చికెన్ కబాబ్ పౌడర్ మీకు అవైలబిలిటీలో ఉంటుంది. ఇది కొంచెం యాడ్ చేసుకోండి చికెన్ కబాబ్ పౌడర్, కొంచెం salt, chilli powder, ginger garlic paste, half lemon తీసుకున్నాను. ఈ హాఫ్ లెమన్ ఇందులో స్క్వీజ్ చేసుకుంటున్నాను. కొంచెం కసూరి మేతి. కసూరి మేతిని మీరు ఇలా నలిపి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి ఇలా. సో వీటన్నిటిని ప్రాపర్గా పీసెస్కి పట్టేంత వరకు మిక్స్ చేసుకుందాము. బాగా ఈ పీసెస్కి అంతా మసాలా పట్టాలి. సో ఇలా మ్యారినేట్ చేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకుందామండి. చూసారు కదా, పీసెస్కి సాల్ట్, కారం, మసాలా అంతా పట్టేసింది కదా. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్లోకి ఆయిల్ యాడ్ చేద్దాం. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని తీసుకొని వన్ వన్ పీస్ని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇలా kabab వేసిన తర్వాత ఫ్లేమ్ని చాలా మీడియంలోకే పెట్టాలి. ఎందుకంటే kabab ఈవెన్గా కుక్ అవ్వాలంటే లో వద్దు, హై వద్దు, మీడియంలో పెట్టుకోవాలి కదండి. మన kabab కుక్ అయిపోయింది. వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు మిగతా కబాబ్స్ని కూడా ఫ్రై చేసుకుందాం. సో kabab రెడీ అయిపోయింది కదా. ఈ కబాబ్ని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, చికెన్ కబాబ్ రెడీ అయిపోయింది. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ రాధా.